EVEREST display counter Vijayawada. Andhra Pradesh వచ్చి మాకు ఎనిమిది అవుట్లెట్స్ ఉన్నాయి సార్. వైజాగ్ ఉంది, ఒంగోలు, Vijayawada, రాజమండ్రి, గుంటూరు, శ్రీకాకుళం, ఒరిస్సాలో కూడా వెళ్తూ ఉంది. కాకపోతే బెంగళూరు కన్నా మేము తక్కువ రేట్లో ఇవ్వగలుగుతామండి. నెంబర్ వన్గా చేస్తాం, జెన్యున్గా చేస్తాం. మాకు మంచి పేరు ఉందండి ఆంధ్రప్రదేశ్లో. చీప్ అండ్ బెస్ట్ సప్లై చేయగలం. మీకు ఉన్న ఈ కిచెన్ వేర్ అన్నీ అన్నీ సప్లై చేయగలం. మీకు మీకు కావాల్సిన మోడల్స్, ఏ మోడల్ తీసుకొచ్చినా మనం దానికి తగ్గట్టుగా చేసి మీకు ఇవ్వగలం. మీకు ఏదైనా సరే ఇది చెయ్యము అని ఉండదు. ఏ ఏ మోడల్ అయినా ఇచ్చినా మీరు దీంట్లో చూపించినా, మీకు నచ్చితే చూపించినా మనం చేయగలం. మా ఫ్యాక్టరీ వచ్చి అండి ఏలూరు వర్క్షాప్ వచ్చి మూడున్నర ఎకరాల్లో ఉందండి. పెద్ద వర్క్షాప్ మాది. మీకు అది కూడా ఇచ్చేస్తాం. మీకు ఏ మోడల్ అయినా సరే ఏదైనా సరే చేయగలం. స్టీల్ది కౌంటర్స్ ఆల్ మెయిన్ కౌంటర్ మన ప్రత్యేకత ఉంది, ఎవరు చేయరు మెయిన్ కౌంటర్లు. మన గ్లాస్ ఇదంతా చేస్తాం. నెంబర్ వన్ ఏంటంటే చీప్ అండ్ బెస్ట్ మనం తయారు చేసి ఇవ్వగలం. మీకు ఏ మోడల్ అయినా సరే చేయగలం. మన దగ్గర వచ్చి Chinese counter, tiffin counter, tea counter, juice counter, bakery counter, sweet counters, chaat counter, ఇలాగా చాలా రకాలు ఉన్నాయి sir. Cornflakes counter, deep fryer, curry counters, take away counters, ఇలా రకాలు చాలా ఉన్నాయి సార్. పాప్కార్న్ కౌంటర్స్ ఇలా అన్నీ ఉన్నాయి. మీకు ఏ మోడల్ అయినా ఎలాగైనా మీకు చాలా రీజనబుల్ రేట్లో స్పీడ్గా తయారు చేసి ఇవ్వగలం. రెడీమేడ్ కూడా ఉంటాయి మా దగ్గర. మీకు రెడీమేడ్ ఉంటే తీసుకోవచ్చు. లేని పక్షంలో మీకు ఏ మోడల్ అయినా, ఎంత సైజ్ అయినా ఏదైనా తయారు చేసి తక్కువ కాలంలో ఇవ్వగలం.
తప్పకుండా మా ఒకసారి రండి షాప్కి. మీకు కావాల్సిన అన్ని మోడల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి కాబట్టి మీరు చూ- చూసి చేయగలరు. మీకు అన్నీ మేము చెప్పగలం, వస్తే ఇక్కడ చూపించగలం. దాని తర్వాత మా షాప్ వచ్చి బావజీపేట ఐదో లైన్, గాంధీనగర్, Vijayawada షాప్ మాదండి. ఈ మీరు కావాలంటే మా ఛా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బిజినెస్ ఇదంతా మీకు అంతా ఈ దీంట్లో చూసి దాంట్లో దొరుకుతుంది కాబట్టి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి sir. Okay, thank you very much.